మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ నిఖిత గారు. మ్యామ్తో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ప్రెగ్నెన్సీ లేడీస్ లో పీసీఓడి, పీసీఓఎస్ అంటే సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
సో నార్మల్గా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పీసీఓడి కానీ పీసీఓఎస్ ఉంటే వీళ్ళు ప్రెగ్నెంట్ అవ్వలేరు, వీళ్ళు ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటేనే ప్రెగ్నెంట్ అవుతారు అని చాలా మందికి చాలా మూఢనమ్మకాలు ఉంటాయి.
ఉమ్. అవును.
యాక్చువల్గా అట్లా కానే కాదు. పీసీఓడి కానీ పీసీఓఎస్ అనేది ఒక జబ్బు కాదు, అది మన ఒంటి తీరుని మెటబాలిజం ఇష్యూ అంటాం.
ఉమ్.
అంటే ఒంటి తీరు వల్ల వచ్చే ఇబ్బందిని పీసీఓడి కానీ పీసీఓఎస్ అని కానీ అంటాం. రెండు ఒకటే, రెండు వేరే వేరే అనేది కాదు ఫస్ట్.
ఉమ్. కాదు. ఆ.
రెండోది ఏంటంటే పీసీఓడి అంటే పాలిసిస్ట్ ఓవరీ అనగానే నా ఓవరీలో నీటి బుడగలు ఉన్నాయి, సో సర్జరీ చేయండి, నీటి బుడగలన్నీ తీసేయండి అని చాలా మంది అనుకుంటుంటారు.
ఉమ్.
దాని అర్థం అది కాదు. వాళ్ళకి అండంలో ఎన్నైతే ఎగ్స్ ఉండాలో అవన్నీ కూడా ఉన్నాయి.
అవును.
ప్రాబ్లం ఏంటంటే అవి ఇమ్మెచ్యూర్ ఎగ్స్, అంటే పెరగాల్సిన ప పరిస్థితులు పెరగదు అది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనకి ఇంట్లో విత్తనాలు ఉన్నాయి, మనం ప్లాంట్స్ గ్రో చేయాలంటే మంచి ఫర్టిలైజర్స్ కావాలి, వాటర్ దానికంతా సరిపడేది ఉంటేనే ఒక ప్లాంట్ అనేది గ్రో అవుతుంది.
అవును. ఓ. అవును.
విత్తనాలు ఎండిపోయినవో లేకుంటే మంచి క్వాలిటీవో కాదన్నప్పుడు విత్తనాలు మన దగ్గర వంద ఉండొచ్చు, కానీ చెట్టు అనేది పెరగకపోవచ్చు.
ఉమ్. అవును.
సో సేమ్ అదే పీసీఓడి పీసీఓఎస్లో ఏంటి అంటే ఒంటి తీరు వల్ల వచ్చే ఇబ్బంది. సో ఒంటి తీరు వల్ల ఏంటి అంటే ఇప్పుడు మెయిన్గా life style modification, so desk jobs, so ten to twelve hours of desk job వల్ల ఫిజికల్ యాక్టివిటీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా తక్కువ అయిపోవటము, అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసేస్తారు టైం లేకపోవటం వల్ల.
ఉమ్. అవును. అవును.
లేట్గా నిద్ర లేచాము, ఆఫీస్కి టైం అయిపోయింది, సో అందువల్ల మార్నింగ్ ఆ బ్రేక్ఫాస్ట్ స్కిప్, డైరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి స్విగ్గీ జొమాటో బిర్యానీ వస్తుంది, heavy calorie food, protein diet లేదు.
ఉమ్. అవును. లంచ్. అవును. ఉమ్.
మళ్ళీ సాయంత్రము ఫ్రెండ్స్ తోటి మనం పిజ్జా తినాలి, బర్గర్ తినాలి, పాస్తా తినాలి, Swiggy Zomato.
ఉమ్.
So the diet is the major factor.
అవును.
Second thing exercise. ఏంటి అంటే అందరూ ఇప్పుడు మెయిన్గా work from home, especially Covid తర్వాత పది మందిలో ఎనిమిది మంది లేడీస్లో పీసీఓడి పీసీఓఎస్.
అవును. కంపల్సరీ.
ఎందుకు అంటే మెయిన్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అను ఏమన్నా ఆప్షన్స్ ఉండటం వల్ల యాక్టివిటీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా తగ్గిపోయింది.
అవును.
సో ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం వల్ల మెయిన్ ట్రిగర్ ఫ్యాక్టర్స్ మన ఒంటి తీరు, ఆ మెటబాలిజం అనేది కరెక్ట్ ఫుడ్ తీసుకోకపోవటం వల్ల, కరెక్ట్గా టైంకి పడుకోకపోవటం వల్ల అండ్ కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల మెయిన్గా ఈ పీసీఓడి పీసీఓఎస్ అనేది ఉంటుంది.
అవును.
సో వీళ్ళు ఎలా ఉంటారంటే, నేను ఒక పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, మెడిసిన్స్ ఇచ్చారు, రెండు నెలలు నాకు కరెక్ట్గా పీరియడ్స్ వచ్చాయి, కానీ మళ్ళీ స్కాన్ చేయించుకున్నప్పుడు అంతా పర్ఫెక్ట్గా ఉన్నింది, ఆరు నెలల తర్వాత మళ్ళీ నా పీసీఓడి వచ్చేసింది అంటారు.
అవును.
మన ఒంటి తీరు ఎక్కడికి పోతుంది? మనం ఎన్ని మంత్స్ అయితే ఎక్సర్సైజ్ చేసి కరెక్ట్గా తింటామో అప్పుడు పర్ఫెక్ట్గా ఎన్నిసార్లు స్కాన్ చేయించినా అవి ఏవి ఫీచర్స్ కూడా కనిపించవు.
తింటాము. ఉమ్. ఉమ్.
కానీ ఎవరికైతే ఒక్కసారి ఈ పీసీఓడి అనేది అవపడిందో నలభై ఐదేళ్ళ వరకు ఎప్పుడైతే పీరియడ్స్ ఆగిపోతాయో అప్పటి వరకే మనకి ఇవే ఇబ్బందులు ఉంటాయి.
అవును.
సో దీంట్లో చేయవలసిందల్లా ఇందాక మీరు అన్నట్టు ప్రెగ్నెన్సీలో ఏమి కాంప్లికేషన్స్ ఉండొచ్చు, ప్రెగ్నెంట్ అవ్వక ముందే వీళ్ళు మన దగ్గరికి ప్రీ కన్సెప్షన్ కౌన్సిలింగ్, అంటే నేను ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నాను, నేను ఏమేమి చెయ్యాలి అని కౌన్సిలింగ్కి వచ్చినప్పుడే వాళ్ళు ఏదైతే బరువు ఉన్నారో దాంట్లో పది శాతం తగ్గితే సరిపోతుంది.
ఉంటా.
అందరూ యాభై యాభై ఐదు కిలోల్లో మెయింటైన్ అవ్వక్కర్లేదు. వాళ్ళ బరువు ఏదైతే ఉందో దాంట్లో పది శాతం వెయిట్ తగ్గితే ఎనభై శాతం వాళ్ళంతటి వాళ్ళే ప్రెగ్నెంట్ అవుతారు. ఎందుకంటే అండం క్వాలిటీ పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి?
చేయాలి.
స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఉన్న ఎక్సర్సైజ్ చేస్తేనే అది పనికొస్తుంది. నేను ఏ జిమ్ కానీ ఏ ట్రైనర్ని కానీ ప్రమోట్ చేయట్లేదు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అని చెప్పి. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అంటే స్విమ్మింగ్ లేదా సైక్లింగ్ లేదా ఫ్రెండ్తో బ్యాడ్మింటన్ ఆడటం, యోగా, సూర్య నమస్కారాలు ఇంట్లోనే చేయటం, లేకుంటే ఒక జుంబా క్లాసో ఏరోబిక్స్, ఇట్లా కాంబినేషన్ ఉన్న ఎక్సర్సైజ్ చేయటం వల్ల వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది.
అవును అవును అవును
కానీ జస్ట్ వాకింగ్ చేయటము, నేను నాకు నేను యూట్యూబ్లో చూశాను టెన్ థౌసండ్ స్టెప్స్ చేస్తే నాకు తగ్గిపోతుందని చెప్పి పొద్దున ఒక పది నిమిషాలు, మధ్యాహ్నం ఒక పది నిమిషాలు ఆ వాచ్ పెట్టేసుకొని చేయటం, all of these are not essential.
అవును
అవి ఎవరికి అంటే హార్ట్ health సరిగా ఉండాలి, బోన్ health సరిగా ఉండాలి, అలాంటి వాళ్ళకి ఆ కార్డియోవాస్కులర్ ఎక్సర్సైజ్ వాకింగ్ అనేది సరిపోతుంది.
ఉండాలి. అవును.
కానీ ఈ పీసీఓడి మెటబాలిజం పెంచడానికి ఎక్సర్సైజ్ అనేది చాలా అవసరం. సో ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఈ పీసీఓడి మదర్స్ చేయాల్సింది సేమ్ ఇదే, ఒంటి తీరు అదంతా మెయింటైన్ చేయడానికి exercise, proper diet, proper sleep, వీటి వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ డయాబెటీస్ ఈ పీసీఓడి ఉన్న వాళ్ళకి యాభై శాతం ఉండొచ్చు ప్రెగ్నెన్సీ. సో యాభై శాతం ఉండకుండా ఉండాలంటే ముందు నుంచే ఈ డయట్ ఇవంతా, అండ్ మేము ఎవరికైతే ఈ పీసీఓడి హిస్టరీ ఉందో వాళ్ళకి షుగర్ టెస్ట్ అవన్నీ కూడా రొటీన్గా చెక్ చేసుకుంటూ ఉంటాము, వాళ్ళకి ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ అయ్యే అవకాశం ఉంటుందా లేదా అనేది.
ఎస్, తప్పనిసరిగా కూడా ఇది కంటిన్యూ అవుతాయి మ్యామ్ ప్రెగ్నెన్సీలు కూడా ప్రాబ్లం ఏం లేదంటారా జనరల్ గా అయితే?
పీసీఓడిలో ఎనభై శాతం ప్రెగ్నెన్సీలో ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు. సో అంత భయపడాల్సిన అవసరం లేదు. Just good diet and good exercise.
so after delivery తర్వాత
So after delivery కూడా పీసీఓడి ఉంది కదా ఇప్పుడు నాకు డెలివరీ అయిపోయింది కదా అనేది కాదు. ఆఫ్టర్ డెలివరీ కూడా మనం మెయింటైన్ చేయాలి. నేను ఇప్పుడు నాకు డెలివరీ అయిపోయింది కదా, నేను పది కిలోలు బరువు పెరిగాను కదా అనేది కాదు. సో అప్పుడు కూడా they have to maintain. P C O D అనేది ఎక్కడికి వెళ్ళదు, మనతోటే ఉంటుంది. సో మన ఒంటి తీరు గురించి జబ్బు కాబట్టి అది అదేదో షుగర్ బీపీ అయితే పోనీ మందులు ఇచ్చి దానికి రెక్టిఫై చేయగలం, కానీ ఇది మన ఒంటి తీరుతోది కాబట్టి regular exercise and regular diet is the only only treatment. ఎందుకంటే పీసీఓడికి అక్క చెల్లెళ్ళు ఎవరు అంటే పీసీఓడిలో ఐదేళ్ల తర్వాత డయాగ్నోస్ అయిన ఐదేళ్లకే షుగర్ వచ్చే అవకాశం, బీపీ, ఎందుకంటే అవన్నీ కూడా బాడీ మెటబాలిజంతో సంబంధించినవి కాబట్టి.
అవును అవును జనరల్ గా యూత్ లో అయితే పెళ్లి కానోళ్ళు కూడా ఎక్కువగా ఫేస్ చేస్తున్న కదా ప్రాబ్లమ్. సో వాళ్ళకైనా నార్మల్ గా ఏం ప్రాబ్లం ఉండదు అంటారా?
సో వాళ్ళకు కూడా అదే బెల్లు కొట్టినట్టు ఇరవై ఐదు రోజులకు ఒకసారి పీరియడ్ వచ్చేయాల్సిన అవసరం లేదు. సో ముప్పై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి వాళ్ళకి పీరియడ్ వచ్చిన ఎర్లీగా వచ్చేసినా కానీ ఎవరైతే మమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే బ్లీడింగ్ ఎక్కువ అయిపోతుంది, దానివల్ల వాళ్ళకి బాగా ఇబ్బందికరంగా ఉంది, కంటిన్యూస్గా నెలల తరబడి బ్లీడింగ్ అవుతుంది, అసలు ఐదు సార్లు కూడా సంవత్సరంలో పీరియడ్ రావట్లేదు, బరువు ఎక్కువ పరిగి వెయిట్ ఫేస్ పైన అంతా ఈ పింపుల్స్, అన్వాంటెడ్ హెయిర్ ఇవన్నీ ఉంటాయో వాళ్ళకి మేము హార్మోన్స్, మెడికేషన్స్ అవన్నీ పెడతాం.
సమ్ కొంతమందికి ఎర్లీగా వచ్చేస్తుంది, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో కూడా. సో వచ్చేసి
కానీ అందరు లేడీస్కి పీసీఓడి ఉన్న ప్రతి ఒక్క లేడీకి ట్రీట్మెంట్ అనేది main treatment is only lifestyle modification.
అవును.
మా దగ్గర ఎలాంటి మెడిసిన్స్ లేవు. ఉన్న పీసీఓడిని అసలు లేకుండా చేసేదానికి అసలు ఎవరి దగ్గర కూడా ఏమి మెడిసిన్స్ లేవు.
ఉమ్.
మా దగ్గర ఉన్న మెడిసిన్స్ అన్నీ కూడా సిమ్టమ్స్ని మేనేజ్ చేయడానికి, అంటే బ్లీడింగ్ తగ్గించడానికి కానీ, ఫేస్ పైన పింపుల్స్ తగ్గించడానికి కానీ, అన్వాంటెడ్ హెయిర్ తగ్గించడానికి కానీ, లేదా ప్రెగ్నెంట్ అవ్వట్లేదు పీసీఓడి వల్ల అంటే ప్రెగ్నెన్సీ రప్పించడానికి కానీ అలా మెడికేషన్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ ఈ ఉన్న పీసీఓఎస్ కానీ పీసీఓడికి కానీ మెడికేషన్స్ లేవు. ఎందుకంటే అది మన ఒంటి తీరుది కాబట్టి మనమే మార్చుకోవాలి కాబట్టి.
అవును. అంటే చాలా మంది ఎర్లీ పీరియడ్స్ వచ్చినా బాధపడిపోతారు, లేట్ గా వచ్చినా బాధపడతారు. అంటే ఏదైపోతుందో బాడీలో ఏం జరుగుతుందో అన్న టెన్షన్ ఉంటుంది. సో అలా ఏదైనా పర్లేదు అంటారు కదా పీరియడ్స్ విషయంలో.
సో సో అర్లీ లేటు అని అంటాం కంటే ఎవరికైతే ఇరవై నాలుగు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల లోపల ఈ ఫ్రీక్వెన్సీలో once in twenty four days కానీ వన్స్ ఇన్ థర్టీ ఫైవ్ ఈ ఇంటర్వెల్లో ఎవరికి పీరియడ్ వచ్చినా కానీ అది నార్మల్.
అవును. మ్హూ.
ఎవరికంటే ఎవరికైతే ఇరవై నాలుగు రోజుల కంటే తక్కువ రోజుల్లో పీరియడ్ వచ్చేస్తుందో, లేకుంటే నలభై రోజుల కంటే ఎక్కువ రోజుల్లో పీరియడ్ వస్తుందో వాళ్ళకి నార్మల్ కాదు, ఫస్ట్ థింగ్.
ఉమ్. అవును.
రెండోది వచ్చి నాకు ఒక రోజే పీరియడ్ వచ్చింది, ఐదు రోజులు పీరియడ్ వచ్చింది, నాకు బ్లాక్ కలర్లో వచ్చింది పీరియడ్, బ్రౌన్ కలర్లో వచ్చింది పీరియడ్ అనేది బ్లడ్ కలర్ ఏమీ డిటర్మైన్ చేయదు.
ఉమ్.
పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చింది అంటే colour is not a problem.
Problem.
Blood ఏదైతే ఉంటుందో అది ఫ్రెష్ బ్లడ్ రెడ్ కలర్లో ఉంటుంది, కలెక్టెడ్ బ్లడ్ బ్రౌన్ కలర్లో ఉండటం వల్ల బ్లడ్ ఒకటే అసలు ఫ్యాక్టర్ కాదు.
అవును. ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి బ్లీడింగ్ రెండు రోజుల నుంచి ఆరు రోజుల వరకు అవ్వటం నార్మలే. నా ఫ్రెండ్కి ఐదు రోజులు అవుతుంది, నాకు రెండు రోజులే అవుతుందని టెన్షన్ పడక్కర్లేదు. సో రెండు రోజులు వచ్చినా నార్మలే, ఆరు రోజుల వరకు వచ్చినా కానీ నార్మలే.
నార్మలే.
ఎవరికైతే ఏడు రోజుల కంటే ఎక్కువ ఉందో ఓకే వీళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, లోపల ఏదైనా గర్భసంచిలో ఇబ్బందులు ఉండటం వల్ల వీళ్ళకి బ్లీడింగ్ అవుతుంది అని చెప్పి మేము మొత్తం వాళ్ళకి చెక్ చేస్తాం. కానీ రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చి two to six days period రావటం అనేది నార్మల్.
మ్హూ. కామన్. ఉమ్.
ఏది అసలు నార్మల్ కాదు పీరియడ్స్లో అంటే రెండు పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ అవ్వటం, అంటే ఇంటర్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాం.
మ్హూ.
ఇప్పుడు for example first September period వచ్చి ఫస్ట్ అక్టోబర్ పీరియడ్ రావాల్సిన టైంలో మధ్యలో కూడా పది రోజులకు ఒకసారి బ్లీడింగ్ అవ్వటం, ఇది నార్మల్ కాదు.
అవును. అవును.
రెండోది వచ్చి హస్బెండ్ అండ్ వైఫ్ కలవంగానే బ్లీడింగ్ అవ్వటం, ఇది నార్మల్ కాదు. పీరియడ్ టైంలో విపరీతమైన నొప్పి, సో ఎంత నొప్పి అంటే ఒక కాలేజ్కి వెళ్ళే అమ్మాయికి దానివల్ల కాలేజ్కి లీవ్ పెట్టాల్సి వచ్చినా కానీ, లేకుంటే ఇంట్లో వర్క్ చేసుకునే లేడీస్ ఆ రోజు మొత్తం పడుకోవాల్సి వస్తుంది, మెడికేషన్స్ వేసుకొని పడుకోవాల్సి వస్తుంది.
అవును. ఉమ్.
ఆ పీరియడ్స్ నార్మల్ కాదు. ఓన్లీ డిస్కంఫర్ట్ ఉన్న పీరియడ్స్ మట్టుకే నార్మల్, కానీ అంత విపరీతమైన పెయిన్ ఉన్నది కూడా నార్మల్ కాదు.
ఆ, కాదు.
వాళ్ళు చెక్ చేయించుకోవాలి, అది మెయిన్ థింగ్.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి పీరియడ్స్ టైంలో కడుపు ఉబ్బరంగా ఉంది, మోషన్ ఫ్రీగా వెళ్ళలేకపోతున్నాను, యూరిన్ ఫ్రీగా వెళ్ళలేకపోతున్నాను, వామిటింగ్స్ అవుతున్నాయి, వీళ్ళు కూడా ఆ సిమ్టమ్స్ని ఇగ్నోర్ చేయకూడదు.
అవును.
చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పుంటారు, ఇవంతా కామన్ అమ్మా, నీ ఒంటికి తీరికి నువ్వు చాలా సెన్సిటివ్, నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంతే అని అంటారు.
ఆహా. అంటారు. అవును. అవును.
కానీ ఆ సిమ్టమ్స్ని అస్సలు ఇగ్నోర్ చేయకూడదు. అలా ఎవరికైతే ఆ సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్ళు తప్పకుండా గైనకాలజిస్ట్ని కలవాలి.
ఎస్.
ఎందుకంటే ఎండోమెట్రియాసిస్ అనే ఒక ప్రాబ్లం, ఎండోమెట్రియాసిస్ అనేది గైనకాలజిస్ట్కే తెలుసు. సో నార్మల్ ఫిజిషియన్స్కో వాళ్ళ దగ్గరకో వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళు గర్భసంచి స్కాను, అండాశయం స్కాన్ వరకే చేసి గర్భసంచి నార్మల్గా ఉంది, అండం నార్మల్గా ఉందని చెప్పి నువ్వంతా నార్మల్, నీకు నొప్పి శక్తి నువ్వు తట్టుకోలేకపోతున్నావు అని ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్తారు.
ఉంది. పోతున్నా, అవును.
కానీ ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటంటే గర్భసంచి లోపల పొర ఏదైతే ఉందో ఆ పొర బయట పక్క కూడా పెరగటం వల్ల ఆ నొప్పి అనేది వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఎక్కువ అవుతుంది. అవును.
సో అందువల్ల వాళ్ళకి మోషన్ వెళ్ళే టైంలో కానీ, హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉన్నప్పుడు కానీ పెయిన్ కానీ, బ్లోటింగ్ కానీ ఇవన్నీ.
బ్లోటింగ్, స్టమక్. అవును.
సో యాక్చువల్గా లేడీస్ మా దగ్గరికి ఎండోమెట్రియోసిస్ అని మేము కనుక్కుండే లోపల మెయిన్గా ఇప్పుడు వంద మంది హండ్రెడ్ గర్ల్స్ ఆఫ్ ఎండోమెట్రియోసిస్లో చూస్తే ఎనిమిదేళ్ళు పడుతుంది మాకు వాళ్ళు మా దగ్గరికి మా వరకు రావటానికి.
ఆహా.
ఎందుకంటే వాళ్ళే వాళ్ళ లోపల నొప్పిని తోటి ఉండటమో, లేకుంటే వాళ్ళు ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర నాకు గ్యాస్ అని వెళ్ళటమో, లేకుంటే అట్లా బయట వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మా వరకు యాక్చువల్గా ఆ ప్రాబ్లంకి వచ్చేసరికి ఎయిట్ ఇయర్స్ పడుతుంది.
అనేసి, అవును అవును. అవును.
సో అందుకనే ఇప్పుడు మేము చాలా వరకు ఎండోమెట్రియోసిస్ గురించి జనాలకి చెప్పటము, ఇవన్నీ లాట్ ఆఫ్ క్యాంప్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో that తెలియాలి పెయిన్ఫుల్ పీరియడ్స్ అనేది నార్మల్ కాదు, వస్తే మేము చెక్ చేసి అది నార్మలా కాదా అనేది చెప్తాము.
అవును, అవగాహన కంపల్సరీ చేసుకో. Right ma'am, thank you.
Thank you.